హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to my channel Swapna Krishna vlogs. ఇంకా ఇప్పుడైతే వంట చేస్తున్నా.
తేజస్వి, మొహం కడుక్కున్నావా?
కడుక్కున్నా.
స్కూల్కి టైం అయింది కాబట్టి స్నానం ఎప్పుడు చేస్తావు? ఉం? ఇప్పుడే చేస్తావా? పోతావా పోవా స్కూల్కి ఇంతకి?
పోతా.
ఉం.
ఈరోజు సోమవారం కాబట్టి వాకిట్లో చాంపిదా లేరు. ఇప్పుడైతే ముగ్గేస్తుంది విజయ. హలో
పిల్లలను రెడీ చేసిన స్కూల్కి వెళ్తుర్రు.
నాన్న నువ్వు నేను తర్వాత వరుణ్ అని ఇద్దరు నించొస్తాను నీకు మామీ ఇద్దరు.
సరే
ఎలా దానికి తేజస్వి
దావారు
వస్తుందా వారు?
వస్తుంది. బ్యాగ్ నేను తీసుకొస్తావా? ఎక్కు నాన్న.
కూర్చోనన్నా.
బాయ్ నాన్న.
ఈరోజు మా కొత్తింటి దగ్గర క్లీనింగ్ వర్క్ చేస్తున్నాము. అంటే నిన్న మొన్న ఇటుకలు గోడ కట్టడం అంతా వర్క్ చేసారు కదా, లోపల డస్ట్ కానీ చెత్త కానీ అట్లాంటివి ఉంటే అంతా ఊడ్చేసి క్లీన్గా చేస్తారు స్వప్న విజయ్ ఇద్దరు. ఇక్కడ స్వప్న అయితే ఊడిచేస్తుంది. ఊడిచి ఇంట్లో ఉన్న మట్టి అంతా గంపలకు తీసేసుకుంది. గోడలు క్యూరింగ్ కోసం వాటర్ పట్టినాం కదా, వాటర్ అంతా ఇంట్లో జామ్ అయింది. వాటర్ కూడా క్లీన్ చేస్తుంది అంతా. ఇక్కడ విజయ్ ఊడిచేస్తుంది ఈ రూమ్లో. ఈ లోపల రూమ్ ఊడ్చినా విజయ్? ఈ రూమ్ ఊడ్చిన తర్వాత నీట్గా కనిపిస్తుంది.
ఈ లోపల రూమ్ ఒకటి ఊడ్చేది ఉందా?
అదొకటి.
ఒకసారి ఇల్లు పూర్తి స్థాయిలో చూపించాలరా. మొన్నటి వీడియోలో అయిపోయినాం కదా ఇల్లు చూపిస్తామని క్లియర్గా. నేను ఒక్కనే తీసిన కాబట్టి క్లారిటీగా రాలేదు.
అవును,
ఒకసారి ఇట్లా చూపించుకుంటూ తీద్దాం. ఇది క్లీన్ కాని ఫస్ట్
ఇది ఒక రూమ్ ఉంది, ఇది వచ్చిన తర్వాత
ఆ రూమ్ క్లీన్ అయినాక నువ్వు నించొని నేను వీడియో తీస్తుంటా, నువ్వు చూపెట్టు. ఇది హాల్ బెడ్రూమ్ ఇట్లా అని.
సరే.
ఓకే
ఇల్లు క్లీన్ చేయడం అయితే అయిపోయింది. ఇంకా క్లీన్ చేసినాకైతే ఇల్లు మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ బావ గణేట్ రాళ్ళన్నీ కుప్పలాగా వేస్తుండు. అక్కడిక్కడ ఉన్నాయి కదా రాళ్ళన్నీ, ఇంకా గలీజ్ ఉన్నాయి అని చెప్పి కుప్పేస్తుండు. మొన్నటి వీడియోలో మా కొత్త ఇల్లు చూపిస్తామని చెప్పినాం కదా, ఇంకా ఇప్పుడైతే కొత్త ఇల్లు చూపిస్తాము. బావా ఇల్లు చూపిస్తామా?
చూద్దాం,
దా
నేను వీడియో తీస్తా, నువ్వు చూపించు, సరేనా?
సరే. ఇదైతే మా కొత్త ఇల్లు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లు. ఇంకా గోడలు అయితే స్లాబ్ వరకు లేచినాయి. ఇంకా లోపల చూద్దాం రండి.
ఇంకా ఇంట్లో అయితే చూద్దాము. ఎండ వస్తుంది కొద్దిగా లైట్గా.
ఇదైతే హాలు పెద్దగానే ఉంది, మంచి విశాలంగా. కొందరు రూమ్లు మొత్తం చిన్నగా వస్తున్నాయి అంటని అన్నారు,
ఇందిరమ్మ ఇండ్లన్నీ చిన్నగా వస్తున్నాయి రూమ్లు అని అన్నారు, కాకపోతే పెద్దగానే వచ్చినాయి, పర్వాలేదు.
పెద్దగానే వచ్చినాయి.
ఈ మాత్రం ఉంటే సరిపోతాయి. ఇదైతే హాలు.
ఇక్కడ నుంచి అక్కడ సైడ్ వరకు అయితే హాలు. ఇంకా ఇక్కడనేమో బెడ్రూము.
హాల్ నుంచి ఇక్కడ బెడ్రూమ్ వచ్చేసింది.
బెడ్రూమ్ గిన్నె మంచిగానే ఉంది, పెద్దగానే.
బెడ్రూమ్లో కూడా స్పేస్ బాగానే ఉంది. ఇటు నుంచి అటు వరకు, అటు నుంచి ఇటు వరకు బాగానే ఉంది స్పేస్. ఈ బెడ్రూమ్లో ఒక కిటికీ పెట్టేసినాం ఇక్కడ. తర్వాత ఇక హాల్లో ఒక కిటికీ పెట్టేసినాం, రెండు కిటికీలు పెట్టేసినాం ఇటు సైడ్.
హాల్ దగ్గర
అసలు కి కిచెన్లోకి వెళ్దాము, కిచెన్ చూపుదాం.
కిచెన్ ఇక్కడ.
కిచెన్కి అయితే ఇక్కడ డోర్ పెట్టలేకున్నాం, ఇట్లా పెట్టినాం. తర్వాత డిజైన్గా వేపిస్తాము.
ఇదేమో కిచెను. కిచెన్ పెద్దగానే ఉంది,
కిచెన్ కూడా ఇంకా స్పేస్ బాగానే ఉంది చూడండి. అగో ఇంత పెద్ద కిచెన్ అంటే బాగానే ఉంటుంది కదా, పర్వాలేదు కదా.
మంచిగానే ఉంది.
ఇంకో బెడ్రూమ్ ఇక్కడ, కిచెన్లో నుంచి ఇంకొక బెడ్రూమ్ ఉంది ఇటు సైడు.
ఇక్కడ బెడ్రూమ్ ఇంకోటి.
ఈ బెడ్రూమ్ కూడా బాగానే విశాలంగా ఉంది.
ఇది ఒక బెడ్రూము. ఇక్కడ సైడ్ కిటికీ ఉంది.
ఈ బెడ్రూమ్లో ఒక కిటికీ వచ్చేసింది. ఆ కిచెన్లో కూడా ఇంకొక కిటికీ ఉంది అన్నట్టు.
ఇక్కడ
ఇక ఈ బెడ్రూమ్లోనే ఇక్కడ బాత్రూమ్ వచ్చేసింది. ఇక బాత్రూమ్ స్పేస్ కూడా బాగానే ఉంది బాత్రూమ్ది కూడా.
అటాచ్
ఇంకా ఇటు నుంచి ఇటు వరకు బాగానే స్పేస్ ఉంది బాత్రూంలో కూడా. ఇంకా ఇటు నుంచి చూడండి బాత్రూమ్ కూడా అటు నుంచి ఇటు వరకు బాగానే పెద్దగానే వచ్చేసింది, పర్వాలేదు.
పెద్దగానే ఉంది.
ఇంకా ఈ బెడ్రూమ్లో ఉన్న కిటికీ నుంచి చూస్తే టెంపుల్ కనిపిస్తుంది, పోచమ్మ తల్లి టెంపుల్. మా ఇంటి పక్కలే కదా టెంపుల్.
ఇంక బాత్రూమ్ స్పేస్ అయితే బాగానే ఉంది, బెడ్రూమ్ బాగానే ఉంది. బెడ్రూమ్లో బాత్రూమ్ వచ్చినప్పుడు బెడ్రూమ్ ఏం తగ్గలేదు, స్పేస్ బాగానే ఉంది, పర్వాలేదు. ఇక కిచెన్లో కూడా స్పేస్ బాగానే ఉంది చూడండి, ఇటు నుంచి అటు వరకు. ఇంత పెద్ద కిచెన్ అసలు అవసరమే లేదు మనకి. ఇంట్లో చిన్నగా లేదా, చిన్నగా ఉన్నదని వాడుతున్నాం.
అవును
ఇక్కడ ఇంకా పెద్దగా వచ్చేసింది.
అవును.
ఇంకా కిచెన్లో నుంచి కూడా టెంపుల్ కనిపిస్తుంది అటు సైడ్. కిచెన్లో ఒక కిటికీ వచ్చేసింది, ఇక్కడ లోపల బెడ్రూమ్లో ఒక కిటికీ వచ్చేసింది, హాల్లో ఒక కిటికీ వచ్చింది బయట సైడు. మళ్ళీ హాల్ నుంచి లోపలికి ఉంటుంది కదా ఇంకో బెడ్రూమ్, దాని నుంచి ఒక కిటికీ వచ్చేసింది. నాలుగు కిటికీలు. ఇదైతే మా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లు.
మా ఇల్లు ఆ,
ఇల్లు అయితే పర్వాలేదు, బాగానే ఉంది. ఇంకా ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళకు ఇదొకటి నయమే కదా.
మంచి ఆ, అవకాశం.
గవర్నమెంట్ ఇల్లు కట్టియడం అంటే జర చాలా గొప్ప విషయమే. ఐదు లక్షలు ఇచ్చి ఇల్లు కట్టించడం అంటే గొప్ప విషయమే. దానిలోకి ఇంకా డబ్బులు కలపాల్సి వస్తుంది కొన్ని, అయినా పర్వాలేదు. ఐదు లక్షలైనా ఊరికే రావు కదా, అదైనా చాలా తోడ్పాటు అన్నట్టు.
అంతే కదా.
ఓకే, ఇదైతే మా ఇల్లు. మొన్నటి వీడియోలు చూపిస్తామన్నాం కదా, నేను ఆ రోజు క్లియర్గా తీసి చూపించలేను. ఈరోజు స్వప్న అయినా చూపించింది, బాగా క్లియర్గా చూపించింది. ఇది అయితే మా ఇల్లు. ఒకసారి బయట నుంచి చూపిద్దాం దా ఇల్లు ఎట్లా కనిపిస్తుందో క్లియర్గా. ఇంకా బయట నుంచి మేమైతే రెండు డోర్లు పెట్టినాము. అటు కిచెన్ నుంచి బయటకు ఒక డోర్ పెట్టేసినాము, ఇక్కడ ఒక డోర్ పెట్టేసినాము, ఇట్లా వేసేసినాము. ఇటు సైడ్ నుంచి చూస్తే ఇట్లా ఇట్లా కనిపిస్తుంది. ఈ హాల్కి ఒక కిటికీ, ఆ బెడ్రూమ్లో కిటికీ కదా ఇటు సైడ్కి. ఇక ముంగల సైడ్ అయితే ఇట్లా కనిపిస్తుంది, పర్వాలేదు. ఇదంతా మొత్తం ముంగలైతే వాకిలుగా యూజ్ చేసుకోవచ్చు. అక్కడ వరకు ఉంది మన స్పేస్.
అవును బావ, మట్టి వస్తుంది అన్నావు కదా,
అవును, ఇప్పుడు మట్టి పోపి ఇలా పోపియాలి ఇక్కడ.
ఇక్కడ ఓపిసా?
ఇక్కడ ముంగలు ఉంటుంది కదా వాకిలి, ఇదంతా డౌన్ ఉంది కదా, ఇదంతా మట్టి వేపియాలి ఇటు సైడు ఇటు సైడు.
అవును.
ఇగో బేస్మెంట్ ఇక్కడ వరకు ఉంది కదా,
ఆ,
కింది నుంచి ఇక్కడ భీమ్ వరకు బేస్మెంటే కదా, ఇక్కడ వరకు మట్టి వేపియాలి.
ఆ,
ఇక్కడ మట్టి వేపియడం వల్ల యూజ్ ఏంటంటే పైన గోడలు ఉన్నాయి కదా, వాటికి ఇక్కడ సైడ్ ఏమంటారు, రైలింగ్ అంటారు కదా, రైలింగ్.
ఆ, ఆ, రైలింగ్. ఉమ్,
ఆ రైలింగ్ ఓపియడానికి ఇక్కడ మట్టి వేయాలంట.
ఉమ్,
మట్టి వేస్తే అవి రైలింగ్కు స్లాబ్కు కానీ రైలింగ్ కానీ కట్టెలు పెట్టడానికి అన్నట్టు, సెంటరింగ్ కొట్టడానికి అనుకూలంగా ఉంటుంది.
ఆహా,
అట్లే మనకు బేస్మెంట్ కూడా మట్టి వేయడం వల్ల బాగుంటుంది అన్నట్టు.
ఉమ్,
ఇప్పుడు వస్తాయి, కాల్ చేసిన ట్రాక్టర్లు మట్టి తీసుకొని వచ్చేస్తున్నాయి.
ఉమ్, ఉమ్.